ఓకే, నమస్తే కమాండర్స్, నేను మీ జగన్. ఆ, ఒక చాలా ఇంపార్టెంట్ విషయం కమాండర్స్, ఒక పేరెంట్స్కి సంబంధించిన విషయము. సో మీరందరూ ఇందులో భాగస్వామ్యమై ఈ పిల్లోడికి హెల్ప్ చేయగలరని చెప్పి కోరుకుంటున్నా. సో ఈ విషయం ఏంటంటే D Pawan Kalyan, so intermediate first year మనకు విజయవాడ ఆ, శస్త్ర కాలేజీలో చేరాడు. సో ఇంటికి వెళ్ళి వచ్చే సందర్భంలో నంద్యాలలో మిస్ అయ్యాడు. సో ఒక వన్ వీక్ క్రితం ఆ, శస్త్ర కాలేజీకి వెళ్ళే పిల్లోడు సడన్ గా నంద్యాలలో డ్రాప్ అయ్యాడు, మిస్ అయిపోయాడు. సో ఎందుకు మిస్ అయ్యాడు అనేది సో మన ఆల్రెడీ Nandyana G R P పోలీసులు ఆ, వెతుకుతూ ఉన్నారు. ఒక వన్ వీక్ అవుతుంది అనమాట. ఈ వన్ వీక్ నుంచి తిరుగుతూనే ఉన్నారు కానీ అబ్బాయి ఆచూకీ కనిపించట్లేదు. సో ఎక్కడైనా సరే ఈ నంద్యాల చుట్టుపక్కల కానీ ఇంకా ఎక్కడైనా సరే మీకు ఆచూకీ కనిపిస్తే కన్నా పవన్ గురించి ఆ, వాళ్ళ తల్లిదండ్రులు నల్లప్ప, ఆ, తర్వాత లక్ష్మీదేవి, సో వీళ్ళ అనంతపురం డిస్టిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అతని గురించి వెతుకుతూ ఉన్నారు ఒక పన్నెండు మంది వాళ్ళు, సో మన పోలీసులు ఒకరు. సో ఎక్కడైనా సరే ఆ పిల్లడు ఆచూకీ కనిపిస్తే మీరు అందరూ ఒక సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ మోర్ దెన్ ఎంతమంది కుదిరితే అంతమంది ఈ వీడియోను షేర్ చేసి మీ యొక్క వాట్సాప్ స్టేటస్లు పెట్టుకొని, సో పిల్లోడి ఫొటోస్ కూడా ఇవే అనమాట. పైన మీకు సైడ్లో కనిపిస్తున్నాయి కదా, ఇవే ఆ పిల్లోడి ఫోటోలు. సో ఇమ్మీడియట్గా తెలిస్తే కానీ ఎక్కడైనా సరే ఈ ఫోన్ నెంబర్లకు మీ దగ్గర పెట్టుకొని ఫోన్ చేయండి. సో మన జీఆర్పీ పోలీస్ ఫోన్ నెంబర్ అనమాట. సో నోట్ చేసుకోండి, eight three six seven zero three seven five two five and ఇంకో number nine four nine double zero eight one six double three. So ఇక్కడ ఈ రెండు నెంబర్లు మీరు ఫోన్ చేసినా పర్లేదు, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్ కూడా కింద పెడుతున్నాను. సో చేయండి. లేదంటే ఎక్కడైనా మీకు కామెంట్ సెక్షన్ కూడా పెట్టండి, పలానా చోట అబ్బాయి ఉన్నాడంటే మేము వచ్చి క్యాచ్ చేసుకుంటాం. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం కమెంటర్స్. ఫస్ట్ టైం మనం మనం ఇలాంటి వీడియో తీయడం. సో రవి అని వాళ్ళ చిన్నాన్నగారు, సో రవి ఆ, అన్న అంట, సో వెతుకుతున్నాడు. ఆ, పవన్ నువ్వు ఎక్కడున్నా కూడా మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటాను పవన్.